హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే ములక్కాయ మిల్లు మేకర్ల కర్రీ అండి. చూద్దామా ఎలా వండుదామో. కొంచెం ప్యాన్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర అవన్నీ వేసుకోవాలండి. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ అయితే బాగా మగ్గపెట్టుకోవాలండి. మిల్లు మేకర్లు ములక్కాయ ఏంటి అని అనుకుంటున్నారా? నిజంగా చాలా చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగంగానే ములక్కాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ములక్కాయలు ఇలా వేసుకోవడం వల్ల కొంచెం మగ్గుతాయండి. అవి కూడా ఉల్లిపాయలతో పాటు వేసుకుంటే అవి కూడా చాలా బాగా మగ్గిపోతాయి. ములక్కాయలు కూడా చాలా బాగుంటుందండి కూర అయితే. చూడ్డానికి వెరైటీగా ఉన్న తినడానికైతే చాలా చాలా బాగుంటుంది. అలానే ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం అలా మగ్గిన తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. అలానే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మిల్లి మేకర్లు అయితే వేసేసుకుందాం. నానబెట్టి మిల్లి మేకర్లు గట్టిగా వాటర్ పిండేయాలండి. పిండేసిన తర్వాత మిల్లి మేకర్లు కూడా వేసి ఇలా మగ్గిన తర్వాత ఒక 2-3 టమాటాలు మిక్స్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూనున్నర కారం అయితే వేసుకోవాలి. ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు వేసుకోండి కారం. మేమైతే కొంచెం ఎక్కువగా తింటాం కాబట్టి మేమైతే ఇలా వేసుకున్నాము. చూసారా, కూర అయితే ఇలా కొంచెం ఒక టీ గ్లాసుడు వాటర్ అయితే పోసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. ఇలాగా పోసుకున్న తర్వాత సన్న మంటలో అయితే పెట్టేస్తామా, మూత పెట్టుకోవాలి. చూసారా, కూర అయితే చూడడానికి చాలా బాగుంది కదా. నిజంగా చెప్తున్నా, కూర అయితే చాలా బాగుంటుందండి. ములక్కాయలు కూడా చాలా బాగా ఉడికిపోతాయి. అలానే కర్రీ కూడా చాలా బాగుంటుంది. అలానే లాస్ట్లో కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కూర. చాలామందికి మిల్లి మేకర్లు అంటే ఇష్టం ఉండదు. అది హెల్దీ ఫుడ్ అండి, చాలా మంచిది కూడా, ఒంటికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అది. అలానే మనం చపాతీలో కూడా వేసుకోవచ్చండి కూర, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.